అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనమివాళ కృష్ణానది తీరంలో వెలిసిన ఒక దివ్య క్షేత్రాన్ని సందర్శించబోతున్నాము. ఇక్కడ భక్తుల పాలిట కొంగు బంగారమై beechupalli anjaneya swamy కొలువై ఉన్నారు. ఈ ఆలయము హైదరాబాదు బెంగళూరు జాతీయ రహదారి నలభై నాలుగులో జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం beechupalli అనే గ్రామంలో ఉంది. పక్కనే కృష్ణానది. పన్నెండేళ్లకు ఒకసారి జరిగే పుష్కరాలు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. beechupalli anjaneya swamy వారిని దర్శించుకొని అలాగే స్థల పురాణాన్ని, ఈ చారిత్రక నేపథ్యాన్ని కూడా మీకు ఇవాళ తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మనం ఇవాళ ఒక మహామహిమాన్వితమైన ఆంజనేయ స్వామిని దర్శించుకోబోతున్నాము. ఈ ఆంజనేయ స్వామి దేవాలయము హైదరాబాదు బెంగళూరు జాతీయ రహదారి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో జోగులాంబ గద్వాల జిల్లాలో జాతీయ రహదారిపైన కృష్ణానది తీరాన ఈ ఆలయం వెలసి ఉంది. ఈ ఆలయం పేరే beechupalli anjaneya swamy దేవాలయం. చూస్తున్నారు కదండి, ఆ ఎదురుగా కనిపిస్తున్న గోపురమే beechupalli anjaneya swamy దేవాలయము. మహామహిమాన్వితమైనది. చుట్టూ ప్రహారీ గోడ ఇంకా కడుతున్నారు. నిరంతరం భక్తుల ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతుంటారు. ఆంజనేయ స్వామి అంటే మీకు తెలిసిందే కదండి, ఎలాంటి దుష్టగ్రహ పీడలున్నా కూడా స్వామివారిని దర్శించుకున్నంత మాత్రానే అవన్నీ దూరమైపోతాయి. పైపెచ్చు beechupalli anjaneya swamy మహిమగల దేవుడు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ బీచుపల్లిలో వెలిశారు. ఈ యొక్క ఆలయ చరిత్రకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని వ్యాసరాయలు ప్రతిష్ఠించారని ప్రతిది. శ్రీకృష్ణదేవరాయలు సింహాసనం అధిష్ఠించిన తరువాత పదిహేను వందల ఇరవై ఒక్కవ సంవత్సరాన అతనికి కుహూయోగం ప్రారంభమైంది. అప్పుడు మహారాజు వ్యాసరాయలను ఆశ్రయించగా ఆయన పదిహేను వందల ఇరవై ఒకటి నుండి పదిహేను వందల ఇరవై నాలుగు వరకు మూడేళ్ల కాలం తానే శ్రీకృష్ణ ముద్రలో రాజ్యపాలన చేసి తరువాత సామ్రాజ్యం అతనికి దానం చేశాడు. అప్పుడు రాయలు వ్యాసరాయలని సత్కరించి మదనపల్లి జిల్లానంతటినీ అతనికి దానంగా ఇచ్చాడట. అప్పటి నుంచి ఆ ప్రదేశానికి వ్యాస సముద్రం అనే పేరు వచ్చింది. దానం గ్రహించిన తర్వాత ఆ దోష పరిహారార్థం మూడు వందల డెబ్భై ఎనిమిది ప్రాణదేవతల ప్రతిష్టలు చేశాడట.
వ్యాసరాయల ప్రతిష్టలో హనుమంతునికి ఇరువైపులా శంఖు చక్రాలుంటాయి. ఆయన ఇక్కడ హనుమంతుని ప్రతిష్ఠించి మొదట ఎవరు స్వామివారిని దర్శనానికి వస్తే వారినే పూజారిగా నియమించమని చెప్పారట. అప్పుడు అక్కడ స్వామి దర్శనానికి మొదట బీసన్న అనే ఒక బోయ పిల్లవాడు దర్శనానికి వచ్చాడట. అప్పటి నుంచి beechupalli లో బోయేవారిదే ప్రథమ పూజ ఆనవాయితీగా వస్తోందని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి, మనం ఆలయంలోకి గర్భాలయంలోకి అడుగు పెట్టబోతున్నాము. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంది. ఎవరు భక్తులు పెద్దగా రద్దీగా లేరు. అందుకే మేము ఉచిత దర్శనం మార్గంలోనే వెళుతున్నాము. ఇది ఉచిత దర్శనానికి దారి అండి. చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంటుందండి, ప్రశాంతమైన వాతావరణం. ఆ పక్కనే కృష్ణానది ఉంటుందండి. ఆ కృష్ణానది దగ్గర కూడా కోదండరామస్వామి ఆలయము, శివాలయము, ఇట్లా ఉపాలయాలుంటాయి. అది కూడా మనం చూద్దాము ఈ వీడియోలోనే. ప్రస్తుతానికి మనం ఇక్కడి నుంచి స్వామివారిని గర్భగుడిలో వెలిచినటువంటి beechupalli ఆంజనేయ స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుంటాము. స్వామివారిని దర్శించుకున్న అనంతరం కృష్ణానది ఒడ్డున అసలు అక్కడ ఎంత బాగుంటుందంటే ప్రశాంతమైన వాతావరణంలో. అయితే ఇక్కడ ఎంతోమంది పితృదేవతలకు తర్పణాలు అవి ఇస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే కదా, కృష్ణానది, తుంగభద్రా నది, ఈ రెండు నదులకు దగ్గరలో ఈ ఆలయం వెలిసి ఉంది. అందుకనే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పైపెచ్చు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే జాతీయ రహదారి నలభై నాలుగు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పక్కనే ఉంటుంది. మనం ఇలా వెళ్తూ ఉంటే మనకు రోడ్డు మీదనే కనిపిస్తూ ఉంటుంది. ఇది beechupalli గ్రామం. ఇది ఇటిక్యాల మండలంలో ఉంది. beechupalli అనేది జోగులాంబ గద్వాల జిల్లా కిందికి వస్తుంది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదండి, ఎంతోమంది భక్తులు ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో అంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్ళే వాళ్ళు కానీ, బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వైపు వాళ్ళు కానీ చాలా వరకు హిందువులు ఖచ్చితంగా beechupalli ఆంజనేయ స్వామిని దర్శించుకొని దండం పెట్టుకుంటారు. ఎందుకంటే స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కావాలి కదండి. అందులో భాగంగానే మేము వెళ్తున్నాం. అదిగో గమనిస్తున్నారు కదా, ఎదురుగా మనకు స్వామివారు ఉన్నారు. స్వామివారిని దర్శించుకొని ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో మేము కూడా దర్శనానికి వచ్చాం. అదిగో మీరు చూస్తున్నారు కదా స్వామివారండి, దండం పెట్టుకోండి. beechupalli ఆంజనేయ స్వామి మహామహిమాన్వితమైన దేవుడు. గమనిస్తున్నారు కదా, ఇక్కడే మనకు సీతా లక్ష్మణ సమేత రాముడు దర్శనమిస్తున్నారు. ఇదంతా గర్భాలయంలో నుండే అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇలా బయటికి రావడం జరిగింది. అదిగో ఎంతోమంది భక్తులు ఇప్పుడు మేము వచ్చిన తర్వాత చాలామంది వచ్చారు. ఇది గర్భగుడి ఆలయంలోని లోపలి భాగం అండి. గమనిస్తున్నారు కదా భక్తులు. మళ్ళీ ఒకసారి మీకు స్వామివారిని చూపిస్తాను. అక్కడ లోపల అదిగో చూడండి, హారతి ఇస్తున్నారు. హారతిని ఒకసారి మీరు కళ్ళకద్దుకోండి. స్వామివారు మహిమగల దేవుడు. మన మీద ఉన్నటువంటి ఎలాంటి దుష్ట గ్రహ దోషాలన్నింటినీ కూడా తీసేస్తాడు, మన సమస్యల్ని పరిష్కరిస్తాడు. అందుకని ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరూ దర్శించుకోవడానికి ఇది చేస్తుంటారు. అది గమనిస్తున్నారు కదా. మా అమ్మాయి, మా ఆవిడ, నేను కూడా బయటికి వచ్చేసాము. ఈ ఆలయ ప్రాంగణం చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. ఇక్కడ కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఒక పది అడుగులు అలా నడుచుకుంటూ వెళ్తే మనకు కృష్ణానది, ఆ జాతీయ రహదారి మీద కృష్ణానది మీద పెద్ద వంతెన, అలాగే అటువైపు వచ్చేసి చిరంజీవిది కొండపల్లి రాజా అనే సినిమా తీశారండి. అక్కడ ఒకప్పుడు షూటింగ్ కూడా జరిగింది. చాలా విశేషం ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి యంత్రాలండి. హనుమాన్కు సంబంధించిన మహిమాన్వితమైన యంత్రాలు. అంటే ఇట్లా మనం చేతికి చుట్టుకోవడానికి. ఆ తర్వాత అలా ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ చిన్న రథోత్సవము జరిగేటప్పుడు ఆ రథము స్వామివారిని పెట్టుకొని తీసుకెళ్ళడానికి. ఇక్కడ చూడండి ఎన్నో నాగప్రతిమలు ఉన్నాయి వరుసగా. ఈ నాగప్రతిమల్ని మీరు గమనిస్తున్నారు కదా. విశేషమైనటువంటి ఈ నాగప్రతిమలు గమనించండి. అదిగో మనం అటు నుంచి ఇలా బయటికి వచ్చినట్లయితే అదిగో ఇది ఒకవైపు ఈ beechupalli anjaneya swamy ఒకవైపు, అంటే ఇటు ఈ దారి గుండా మనం బయటికి వస్తాము. ఆ ఆ గోపురం కనిపిస్తుంది కదండి, ఆ గోపురం మార్గం గుండా మనం లోపలికి వచ్చి ఇప్పుడు మనం ఇంకొక మార్గం గుండా అదిగో ఇటువైపు మనము బయటికి వస్తాము. ఎందుకు అంటే మనం ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఆ కృష్ణానది వైపు ఉన్నటువంటి కృష్ణానది అక్కడికి వెళ్ళాలి కదా, అందుకోసమని ఇటువైపు నుంచి మనం వస్తాము. అదిగో ఇటువైపు ఉండే మార్గం యొక్క ద్వారం గమనిస్తున్నారు కదా. అదిగో సీతా లక్ష్మణ సమేత రామచంద్రుల వారి యొక్క ప్రతిమ. కింద మనము హనుమంతుణ్ణి కూడా, స్వామి భక్తి పరాయణుడు కదండి, తనని కూడా చూడొచ్చు. అదిగో ఇలా మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకు కృష్ణానది వస్తుంది. ఆ కృష్ణానది పక్కనే కొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా పితృకర్మలు, పితృశ్రాద్ధాలు అవన్నీ పెడుతూ ఉంటారండి. ఇక్కడ మనకు బ్రాహ్మణులు కూడా అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే పితృదేవతలకు పిండ ప్రదానము, కర్మలు అవన్నీ జరిపించాలనుకుంటే ఇక్కడ జరిపించుకునే వీలుంటుంది. అయితే ఇక్కడ మనం వాహనంలో వస్తే, కారులో అట్లా వస్తే యాభై రూపాయలు రుసుము తీసుకుంటారండి. యాభై రూపాయలు టోకెన్ తీసుకోవాలి ఇక్కడ మనం పార్కింగ్ కోసం అన్నట్టు. అదిగో చూస్తున్నారు కదా, చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, చూస్తున్నారు కదా. అదిగో చూడండి కృష్ణానది అండి. నిజంగా ఎంత బాగుంటుందంటే ఈ ప్రాంతానికి వస్తే అలవి కాని ఆనందము, ఆధ్యాత్మిక అనుభూతి రెండూ కలుగుతాయి. అదిగో చూస్తున్నారు కదా కృష్ణానది. ఆ కృష్ణానది పైనే వంతెన ఉంటుందండి, చాలా పెద్దది. అదిగో గమనిస్తున్నారు కదా. ఆ వంతెన పైనుంచి మనం వెళుతున్నప్పుడు ఒక తెలియని అలౌకిక ఆనందం కలుగుతుంది మనం బస్సులో కానీ కారులో కానీ వెళ్ళేటప్పుడు. అలాంటిది మనం దిగి ఆ ప్రాంతానికి కృష్ణానది ఒడ్డుకు వచ్చి, లేకపోతే ఆ కృష్ణానది నదిలో నీళ్లు నెత్తిన చల్లుకొని చాలామంది ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయి, పూజా సామాగ్రి దొరికేటి ప్రతి ఒక్క పూజా సామాగ్రి కూడా ఇక్కడ దొరికే అంగళ్ళు ఉన్నాయి. తినుబండారాలు, అలాగే టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడండి, ఇక్కడ చూడండి ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద బోలెడన్ని నాగప్రతిమలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. పక్కనే శివాలయం ఉందండి, అది క్లోజ్ చేస్తున్నారు. అది ఇక్కడ మీరు గమనించండి. ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ, కర్నూలు, బెంగళూరు వైపు వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ తప్పకుండా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. beechupalli శ్రీ ఆంజనేయ స్వామి. అదిగో చూడండి, నాగప్రతిమలు ఉన్నాయో, ఎన్ని నాగప్రతిమలు ఉన్నాయో. ఇక్కడ ఎంతోమంది మహిళా భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేస్తుంటారు. గమనిస్తున్నారు కదా, నాగుల చవితి, నాగుల పంచమి అప్పుడైతే మరింత విశేషంగా ఇక్కడ అంటే క్షీరాభిషేకము, పాలు పోయడము, పూజ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారండి. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణము ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో దూ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరము మే నెలలో ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతుంటాయని మనకు తెలుస్తుంది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ చాలా ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక్కొక్క రకంగా పూజలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదిగో గమనించండి, అదిగో చూడండి ఆ బ్రిడ్జ్ చూడండి. ఆ బ్రిడ్జ్ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు, అలాగే కళ్ళప్పగించి చూడాలనిపిస్తూ ఉంటుంది. ఎంతోమంది స్త్రీ పురుషులు అక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇప్పుడు పైపెచ్చు ఇక్కడ అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు చాలామంది, శివదీక్షలో మొన్న కార్తీక మాసంలో శివదీక్షలు చేసిన వాళ్ళు ఉన్నారు. అదిగో చూడండి, ఆ మధ్యకాలంలో భారీ వర్షాలు కురవడం అనేది మనకు తెలిసిందే. అందుకనే నీటి మట్టం బాగా ఎక్కువగా ఉంది. లేదంటే అక్కడ కింది వరకు ఇంకా ఒక ఐదారు మెట్ల కంటే ఎక్కువే మనం కిందికి దిగేవాళ్ళం. కానీ ఆ మెట్లు దాటి చాలా ముందుకు వచ్చిందండి. గమనిస్తున్నారు కదా, ఇది కృష్ణానది. పన్నెండేళ్లకు ఒకసారి ఇక్కడ పుష్కరాలు జరుగుతాయి. ఆ పుష్కరాలు జరిగి ఆ పన్నెండు రోజులు అసలు ఈ beechupalli ఆంజనేయ స్వామి దేవాలయము, ఇక్కడ ఏర్పాట్లు, ఆ ఘాట్లు అస్సలు భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఉంటుంది. పైపెచ్చి ఇది జాతీయ రహదారి పక్కనే ఇలా వెళుతున్నప్పుడు అది ఆ బ్రిడ్జి చూశారు కదండి, వంతెన. మరి పక్కనే మనకు ఈ యొక్క స్వామివారి దేవాలయము కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా beechupalli ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఒక మహద్భాగ్యంగా, ఒక మహానంద కారకంగా భావిస్తారు భక్తులు. మేం కూడా అలాగే భావించాము. ఆ కృష్ణానదిలోకి వెళ్ళి, అంటే స్నానాలు చేసే వాళ్ళు చేస్తున్నారు, కనీసం ఆ కృష్ణానదిలోకి వెళ్ళి ఆ పవిత్రమైన నదిలోకి దిగి కాస్త నీళ్లు నెత్తిన చల్లుకొని కృష్ణమ్మ తల్లికి దండం పెట్టుకొని మళ్ళీ ఇటు వచ్చేస్తాము. ఈ బ్రిడ్జికి అటువైపే ఉంటుందండి ఒక కొండ, అక్కడే సినిమా షూటింగ్ జరిగాయి. అదిగో ఇక్కడ తెప్పలు కూడా ఉన్నాయండి, ఎవరైనా ఆ నీళ్ళల్లో అలా వెళ్ళి రావాలంటే. అదే చూడండి ఆ వంతెన ఎంత ఎత్తుగా ఉందో. అదిగో ఇక్కడ ఒకటి కోదండరామస్వామి దేవాలయం ఉందండి. చాలామంది ఈరోజు భక్తులు పెళ్ళి ఉందండి, ఒక వివాహము, ఆ రోజు ముహూర్తం ఉండడం వల్ల ఈ beechupalli ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోనే దాదాపు నాలుగైదు పెళ్ళిళ్ళు జరగడం నేను చూశాము. అదిగో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వెళితే లోపల పూజలు కాకుండా, భక్తులు కాకుండా ఎక్కువ మంది ఈ పెళ్ళి వాళ్ళు ఉన్నారండి. భోజనాల కార్యక్రమం జరుగుతుంది. నేను జస్ట్ అలా లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. లోపల సరస్వతి అమ్మవారి ఆద ఆలయము, కోదండరామస్వామి ఆలయం అవన్నీ ఉంటాయి. మీరు తప్పకుండా మీరు కనుక ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైదరాబాద్ నుంచి కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు వెళితే మార్గమధ్యంలో బీచుపల్లిలో ఆగి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. శుభం భూయాత్. చూశారు కదండి beechupalli ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రాన్ని, అలాగే కృష్ణానదిని, ఆ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాలయాలను. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా సాహిత్య టీవీని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ beechupalli anjaneya swamy. Please watch, like, share and subscribe Sahitya T V.